ఢిల్లీ రైతాంగ పోరాటానికి మద్దతు ఇవ్వండి. ఢిల్లీ రైతాంగ పోరాటానికి వ్యతిరేకించండి ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణను. రద్దు చేయాలి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను. మద్దతు ఇవ్వండి దేశవ్యాప్త రైతాంగ పోరాటానికి, మద్దతు ఇవ్వండి రైతాంగ వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా చేస్తున్న పోరాటానికి. రైతాంగ వ్యతిరేక ప్రైవేటీకరణను వ్యతిరేకించండి, ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణను వ్యతిరేకించండి, ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణను. జయప్రదం చేయండి రైలు రోకోను, జయప్రదం చేయండి రైలు రోకోను, జయప్రదం చేయండి రైలు రోకోను, జయప్రదం దేశవ్యాప్తంగా జరిగే రైలు రోకోను, జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరిగే రైలు రోకోను, జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరిగే రైలు రోకోను, జయప్రదం చేయండి రైతాంగ వ్యతిరేక చట్టాలకు నిరసనగా రైలు రోకోను, రైతాంగ వ్యతిరేక చట్టాలకు నిరసనగా జరిగే రైలు రోకోను, రైతాంగ వ్యతిరేక చట్టాలకు నిరసనగా జరిగే రైలు రోకోను, రైతాంగ వ్యతిరేక చట్టాలకు నిరసనగా జరిగే రైలు రోకోను, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే రైలు రోకోను, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే రైలు రోకోను, ప్రైవేటీకరణకు రైలు వ్యతిరేకంగా జరిగే రైలు రోకోను. వర్ధిల్లాలి రైతు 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 కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి రైతు వ్యవసాయ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి రైతు వ్యవసాయ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి రైతు వ్యవసాయ కార్మికుల ఐక్యత. రైలు రోకోను.
వాళ్ళు మాట్లాడుతున్నారండి, వాళ్ళు మాట్లాడితే
మాట్లాడి
జయప్రదం చేయండి రైలు రోకోను, జయప్రదం చేయండి రైలు రోకోను, జయప్రదం చేయండి రైలు రోకోను. ఉపసంహరించుకోండి మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను రద్దు చేయాలి.
మీకు నష్టం ఏం రావడం లేదు కాబట్టి
వైజాగ్ ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రైతు ప్రజా సంఘాల ఐక్యత.
పోయి నిరసన చేసి వచ్చేసి అది ఎందుకు మీరు చేస్తున్నారు?
వీళ్ళు కొత్తగా వచ్చిన మీకు తెలుసు కదా, పాదాలను అడుగు.
మీరు కొత్తగా వచ్చారు, మీరు పాత వాళ్ళు ఉన్నారండి, మీకు తెలుసు కదా. ఏ రోజున మేము చేసామా?
ఇంతకుముందు చేసినాం కదా, కొత్త ఏం కాదు కదా.
ఈ రోజు కొత్తనా రోడ్డు కదా సార్, అది కూడా మనదే.
కూడా దీన్ని కూడా సహకరించకుండా ఎట్లా మీరు? మేమన్నా ఆపుతాం అంటున్నామా?
చెప్పండి, మేము ఏం చేయము, నిరసన చేసేస్తాం.
రైల్వే స్టేషన్ తగలబెడతామంటున్నామా?
పెడతా అంటాడా?
ఏమంటున్నాం సార్ మేము?
చెప్పాను, చెప్పండి.
ఏం చేయడం లేదు కదా.
దయచేసి ప్రశాంతంగా అక్కడ
ఆఫ్ చేసాం.
రోజుల క్రితం సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఎక్కడైనా చేయొచ్చు, ప్రజలకు ఇబ్బంది లేకుండా.
మీరు ఇక్కడ ఆఫ్ చేసేసారు, మేము చేయాల్సిన కార్యక్రమం మేము చేస్తాం, మీ ఇష్టం చెప్పండి. అదే చెప్పండి, అదే చెప్పండి.
ఎవరు మీకు తెలుసు కదా పాతల్లో మేము చేసే కార్యక్రమాలు.
కూడా అమ్ముతాడు మీ తల్లి తండ్రి అక్క చిన్న అంతా రైతులే, అంతా రైతులే.
లక్షన్నర కానీ లక్షన్నర కానీ అమ్మినాడు కదా, ప్రైవేట్ వానికి ఇచ్చినాడు.
అను అణు పరిశోధన సంస్థకి ఇచ్చేసినారు, వాళ్ళ కంట్రోల్లో
ఇదే కూడా అర్థం చేసుకోకుంటే ఎట్లా మీరు కొంచెం కూడా
ఎప్పుడు
మిమ్మల్ని ఏమన్నా
ఉండాలా.
లేదు, ఎప్పుడు లేదు,
ఉద్యోగాలు తీసేసి అలో చేస్తే
మీ మీ పిల్లలకు కూడా ఉద్యోగాలు రావు.
ఇది ఎప్పుడు లేదు, ఇది ఎప్పుడు లేదు అంటున్నాము,
హోమ్ మినిస్టరు మినిస్టర్లు చెప్పేదానికి తప్ప
మేము వ్యతిరేకించి
కొత్తగా పెడతా.
ఎప్పుడు లేదు.
పోలేక కాదు, మీ
ఇంత
మేము గతంలో
చట్టాలకు
అబ్జెక్షన్ ఎప్పుడు
చేసినాం.
భయపడి అంతకన్నా కాదు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
చేయలేదు.
మీ చట్టాల్లో మీకు భయపడి మాత్రం కాదు,
మీరు దయచేసి మీరు
కోర్టు తీర్పును నిర్ణయం
అర్థం చేసుకోండి.
ఆలోచన చేస్తే మంచిది.
ప్రకారం చేస్తున్నాం మేము.
ఎక్కడ మాట్లాడతారు సార్? ఆయన మాట్లాడుతానంటాడు, ఆయన మాట్లాడుకుని ఆయన కట్టుకుంటారా?
ఎవరు మాట్లాడేది
ఎవరు చెప్పండి, సేమ్ చెప్పండి, చెప్పండి, పిలిపండి, చెప్పండి.
ఇది సిఐ గారు వచ్చారు కదా, రైల్వే సిఐ గారు వచ్చారు.
పన్నెండు గంటలకు స్టార్ట్ చేయాలి సార్, పన్నెండున్నర అయింది.
మేము పోవాలి, పన్నెండు గంటలకు మేము పోవాలి, మీరు చెప్పండి.
దేశవ్యాప్తంగా స్టార్ట్ అవుతుంది.
మమ్మల్ని శాంతియుతంగా చేసుకొని ఇస్తారా, మీరే హింసను ప్రేరేపిస్తారా
కాదని చేస్తే మా మా ఆలోచన మా విధానం మేము చేస్తాం. ఎందుకు
రెండే చెప్పండి
చెప్పండి.
సార్. అవతల ఉన్నాడు సార్, మీరు మాట్లాడండి. ఇక్కడ మీరు మాట్లాడకుంటే ఎట్లా?
ఇక్కడే ఉన్నారు రైల్వే సిఐ గారు ఉన్నారు.
మేము పోయి మాట్లాడుతాము. రైల్వే చేయన్నారా?
దేశవ్యాప్తంగా రైతులు చేసేది మీ ఉద్యమాలకు మీకు తెలుసు. అందులో బాగానే పిలుపు. మేము రైళ్లు లేవు, గూడ్స్ లేవు, అర్ధ గంట అయినా కూర్చొని మేము రైళ్లు కట్టాల పైన నిరసన వ్యక్తం చేసి పోతాం.
పంజాబీ హిందీలో రెండు ముక్కలు చెప్పమా? సగం అర్థం సగం అర్థం కాకుండా
మీరు ఇంతకుముందు రైళ్లు వచ్చినప్పుడు కూడా ఆపుదల చేసినాం, కేసులు పెట్టినారు, గుంటూరు పోయినా కోర్టులు. మొన్న కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, నిరసన పైన అధికారులు వేసిందే. సుప్రీంకోర్టు ఏమనిచ్చింది? ఎక్కడైనా నిరసనలు చేయొచ్చు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఆటంకం కలగకుండా చేయొచ్చు, అది గంటల తరబడి రోజుల తరబడి కాకుండా అని చెప్పినారు.
ఈ బైక్ వాళ్ళు ఎవరు సార్? మన వాళ్ళేనా?
మేము రోజుల తరబడి చేయడంలే, గంటల తరబడి చేయడంలే, ఢిల్లీ రైతాంగానికి మద్దతుగా half an hour one hour లోపల ఆడ చేసి వెళ్ళిపోతాం.
బైకులు పట్టుకొని మళ్ళీ పోలీసు
మీరు దానికి పర్మిషన్ ఏంటంటే మేము పద్ధతి మార్చుకుంటాం. ఇక్కడ మీరుంటారు, మా పద్ధతులు మా గ్రామీణ ప్రాంతాల రైతాంగము, ఇతర ప్రాంతాల్లో ఉన్న కార్యవర్గంతో పద్ధతులు మార్చాం. మీరు ఎంత దూరం వస్తారో అక్కడికి వచ్చేయండి, మాకే అభ్యంతరం. పర్మిషన్ లోపల పోనిస్తారా, మా ఎత్తుగడలు మార్చుకోమంటారు. ఇంకా మీకు ఫైనల్ చేస్తున్నాం. ఐపీఎస్ ఆఫీసర్ రిజైన్ చేసి వచ్చినారు సార్, చిత్తూరులో ఐపీఎస్ ఆఫీసర్.
ఆయనకు ఆయనకి ఎంత చెప్పినా తెలుగులో అర్థం కాదు.
ఎందుకు అర్థం కాదు?
ఎందుకు కాదు
आप बात करो साहब, तेलुगु आते ना तुम समझते ना, बोलो तेलुगु में बात करो
మాట చెప్పండి.
ఐపీఎస్ ఆఫీసర్ అంటే ఇదే లెవెల్.
साहब, बात करो, बात करो साहब, मुंह खोलो
డీజీ డీజీ డీజీ
रोज करते सब काम गलती, రైతాంగ पेट मारता है गवर्नमेंट, पब्लिक का पेट मार को गैस रेट बढ़ाता है, रेलवे स्टेशन बेच डालता है, अदानी अंबानी का पेट भराता है, हमारा पेट भूख लगता है ना करता है, इसलिए हमें तो भूखा मार डालता है आदमी को, नौकरियां देता नहीं, बेरोजगार करता है।
జలశాఖ డీజీ. చాలా డిఫరెంట్ ఉంటుంది. మేము అనుకో ఆఫీస్కి చెప్పుకున్న గంట అయిపోయింది, ఏదో క్లియర్ అవుతాయి సార్, సగం ఏదో చేసి పెడతామని ఒక సైడ్ పెట్టుకుని ఏదో ఒకటి మాట్లాడగలము.
इसीलिए हमें आज गवर्नमेंट को अपोज करते हुए रोजगारी दिलाओ, सबको पेट पालने का రైతాంగ को
దీంతో మాట్లాడలేము, వాళ్ళు కాదు ఏమంటే మాకు రండి అంటారు. మేము వచ్చి ఇక్కడ నిలబడాలి.
मिनिमम प्राइस रेट दो, वो सब पूछने के लिए हाँ रहता करती है, हमें उनको सपोर्ट करते।
మనం పోతాం బస్సు పోతా పోతా
आधा घंटा रेल ट्रैक के ऊपर बैठ को निरसन।
రెండు బ్రిడ్జిలు ఉన్నాయి మనకు.
गंदा क्या भी नहीं, सब अच्छा करती है। गंदा करे तो बीजेपी वाला तो दोषी का तो गंदा करे उसे अरेस्ट करी बड़ा बड़ा को
నువ్వు ఎటు పోతే అట్లా పోదాం.
ये हमारा रहता।
वो चोर चोर लोग इसके इसमें काम करके बीजेपी के आरएसएस के लीडर्स खराब करने के लिए रिपब्लिक डे रोज करे।
వాళ్ళ దగ్గర
बाद में वो सीसी कैमरा मिल गया, अरेस्ट हुआ, जेल में है।
కూడా ధర్నా ఎవరు ఎవరు ఎవరు
कौन वास्तव कौन गलती।
गवर्नमेंट गिराना तो पब्लिक में रिवोल्ट आना, पब्लिक को माल होना। अब हमें चले के लो, मैं क्या करें, वहाँ जाकर दस बार गए गवर्नमेंट को हाँ डोर टू डोर बोलती है सर। हाँ वो बोले बोले वो
वो काम हमें करते हैं सर, इलेक्शन टाइम में कर सकते हैं, ये टाइम नहीं।
नहीं इलेक्शन अभी पब्लिक को करपत्र डाल को बोली, पब्लिक को रिवोल्ट करी, पब्लिक क्या था हर किसी आते अब जाता तो यार रोज गाड़ी आवता
ఆయన ఊకే వింటూ ఉంటాడు అంతే. ఆయన మనం ఏం చెప్పినా మేము ఇంకా అన్నిటికీ ఓ శ్రీరాపుర బోర్డు లాగానే నువ్వేం చెప్పినా మాది ఇదే అని చెప్పి బోర్డు పెట్టుకున్నారు.
మూడేళ్ళు తిరిగి నాలుగో సంవత్సరం ఫైన్ వేసి పంపిస్తారు.
ఏదైనా అవకాశం ఏంటి? ఏం లోపల కూడా పదహైదు నిమిషాలు
రోడ్డు అనుకుంటా దాంట్లో కాబట్టి
రోడ్డు మీద చేస్తే ఉపయోగం?
రోడ్డు మీద రోడ్డు మీద అయితే నీకు ఏం సార్ చెప్పలేదు అవకాశము.
ఇది దేశవ్యాప్తంగా రైతులకు పిలిపించారు. మా నిరసన రైలు మా నిరసన చేస్తున్నాం, మేము వస్తాము.
రైలు ఖాతాల పబ్లిక్ చేయాలని చేస్తాం. మీరు అరేంజ్ చేస్తాం, చేసుకోరు. ఆడికి వచ్చిన
అర్ధగంట సార్, కరెక్ట్ అర్ధగంట.
ఉండి పన్నెండు నుండి నాలుగు గంటల వరకు,
సార్
తెలుసా?
పన్నెండు నుండి నాలుగు వరకు సార్ రైళ్ళు
అంతకంటే అవకాశం ఏంటి?
అర్ధగంట అవకాశం.
ఏం లేవు.
మేము రైలు కూడా ఏం లేదు సార్,
రైలు ఏం లేవు,
ఊరు వచ్చినా ఏదో ఒకటి చేస్తాం, ఒక గంట సేపు కూర్చుంటాం, పోతాం.
జస్ట్ కమ్మిలో కొంచెం కూర్చొని వెళ్ళిపోతాం అంతే, హాఫ్ అన్ అవర్ అంతే.
రైళ్ళు ఉంటే అవపా రైళ్ళు ఉండేదే.
మీకు ఓపిక మీకు మా
రైలు ఉంటే బంద్ చేసేది ఏమో.
మేము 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 మా సంగతి తెలుసు, మీరు ఎటువంటి ఆందోళన కాదు చేసిన వాళ్ళం కాదు, మేము ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టే వాళ్ళం కాదు.
ఎక్కడైనా నిరసన నిరసననే.
నిరసన అంతే, జస్ట్ దేశవ్యాప్త కార్యక్రమం,
మేము రైల్వే స్టేషన్లో
దేశవ్యాప్త.
అవును సార్, ఏమైనా రైల్వే అయినా వాళ్ళకైనా మీకైనా ఇద్దరు కలిసి మీరు ఉన్నారు.
రైలు వాళ్ళకి చెప్తాం సార్, రైల్వే వాళ్ళకి అనుభవం ఉంది కదా మా సార్. వారం రోజులు రైతులు చేస్తే రైళ్లు బంద్ చేసుకున్నాడు మోడీ.
బంద్ చేసిన రైళ్ళే బంద్ చేసి చూసుకుని కామ్ అయిపోయాం కదా.
రైల్వే స్టేషన్లలో మొత్తం కూర్చొని దేశవ్యాప్తంగా మోడీ ఆ పక్క
ఈరోజు సార్ మీరు కావాలంటే కనుక్కోండి, మేము కాదు, మీరు
మీరు రేపు రేపు
ఎన్నిక పోయినాడు.
కావాలంటే కనుక్కోండి, చాలా తీవ్రంగా మాకంటే ఎక్కువ తీవ్రంగా చేస్తున్నారు.
పేపర్లో తర్వాత వాట్సాప్లో చూడండి, దేశవ్యాప్తంగా గంటల తరబడి చేస్తారు.
మేము నిరసన ఇక్కడ ఇక్కడ జనంలో లేదు,
రైలు అక్కడ ఆపేస్తున్నారు. ఈరోజు బేతంచెర్లలో వేస్తున్నారు, డోన్లో వేస్తున్నారు, కర్నూలులో వేస్తున్నారు. ఈరోజు మా మాకొకటి
అన్ని చోట్ల
కర్నూలు, బేతంచెర్ల అన్ని చోట్ల
కర్నూలులో మనకన్నా ఎక్కువ ఎప్పుడు చేస్తున్నారు.
పన్నెండు నుంచి నాలుగు వరకు
పిలుపు నాలుగు వరకు, పన్నెండు నుండి నాలుగు వరకు.
మన మన పిలుపు అది పన్నెండు నుంచి నాలుగు వరకు పిలుపు.
పాత వాళ్ళు మీరు డిపార్ట్మెంట్ లో తెలుసు, మేము చేసిన కాలాలు ఉన్నాయి ఈడ.
మేము అంతవరకు ఏం చేయము.
అన్ని రైల్వే బడ్జెట్ పెంచినప్పుడంతా చేసినాము.
వీళ్ళు అడుగుతున్న వీళ్ళు అడుగుతున్న సమాచారం అంతా ఇస్తున్నందుకే మేము అన్ని
ఎప్పుడు పచ్చడి ఏమైనా శనివారం కూర్చుంటే అడగలుగుతారు.
ఇది చేసి ఇంకో చోట చేస్తాం.
అంతే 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 కదా,
మేము బురుసుల తేడా అర్ధరాత్రైనా చేస్తాం, మాకు
అల్లపల్లి బ్రిడ్జి కింద నుంచి
అంతే కదా.
కేరేలే
రైల్వే
మీరు ఫోన్ చేస్తే మేమే చెప్తున్నాం అన్ని, అంత సమాచారం అంతా మీకు
నూనెపల్లెలో చేస్తాం, బొమ్మత్ర కాడ ఏడైనా చేస్తాం. ఏడీళ్ళు పంపుదాపులైన
సింబాలిక్ గా చేయాలనుకున్నాం కాబట్టి సింబాలిక్ గా తక్కువ మంది వస్తున్నారు.
వాళ్ళు ఇక్కడ ఇంకా అనుభవం ఇక్కడ రాలే రైతులకు. అక్కడ నుంచి మొత్తం ప్రైవేటీకరణ చేయాలి ఎన్నికాలంటే వీళ్ళు ఎన్నుకోకుండా అధికారులు ఎన్నుకోకుండా వచ్చినారు. ప్రైవేట్ పరం అయితే ఇద్దాం, డిస్కామ్లో నష్టం జరుగుతుంది, ఉద్యోగాలు పోతాయని.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వచ్చు.
ఇంత ఇది జరుగుతుంటే
రాను రోడ్డు
అది కూడా కలిపినారు. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కూడా ఈరోజు కార్మికులు రైతులు కలిసి చేయమన్నారు.
కలిపిందాన్నే ఆయన ఒత్తిడి వేసినాడు. దక్షిణాది రాష్ట్రాల మీటింగ్ దక్షిణాది రాష్ట్రాలంతా వ్యతిరేకించినారు హయ్యర్ ఆఫీసర్లు.
మిగిలింది ఏమన్నా పోలీసు వ్యవస్థ కూడా మిగిలింది సార్ ప్రైవేటీకరణ చేయడానికి. ఆ ముఖ్యమంత్రి కూర్చున్నా
అది పెరిగితే మీకు ఛార్జీలు పెరుగుతాయి, మాకు పెరుగుతాయి, అందరికీ పెరుగుతాయి. కాబట్టి మీకు డిఏ పెరుగుతుంటుంది, ప్రజలకు డిఏలు పెరగవు, అంతే తేడా.
ఆల్రెడీ
తేడా ఓ తేడా తప్ప
రైతుల పక్షం ఆలోచన చేసి మీకు ఇబ్బంది కాకుండా మా వైపు సహకరించండి.
ఆరో పక్కన కాదు, అన్నం తర్వాత అరే చేయండి, మేము
కాలేజీలో ఫోన్ చేస్తాం.
పిలిపించినారు వాళ్ళు కూడా. ఇరవై వేల మంది పోలీసు వాళ్ళని అధికారులు తిప్పినారు. వాళ్ళు కూడా ప్రశాంతంగా జరుపుకున్నారు. మేము ప్రశాంతంగానే కదా రాళ్ళు తీసుకుని కొట్టడం కొట్ట చేయలేము. ఇప్పుడు మాకు కడప రాయలసీమ పర్మిషన్ వేయలే, ఇక్కడ అరెస్ట్ చేసినారు, అది చేస్తున్నారు. చేసిన బయట చేసిన పాత ఫోటో పెట్టుకొని ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు అంటున్నారు. కాబట్టి ఆలోచిస్తే
ఇబ్బంది ఏం కాదు, ఇంకా వాళ్ళు తలుచుకుంటే కేసులు పెడతారు అంతే. వాళ్ళ చేతిలో ఉండేది కర్ర ఉంది, కర్ర పెత్తనాన్ని చూపిస్తారు. మేము సిద్ధంగా ఉన్నాము రైతుల కోసం, మా కోసం కాదు. మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా ట్రైన్లు వస్తుంటే ఆపుతుంటే అంత ఇబ్బంది కాదు.
రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలకు నిరసనగా ఎనభై నాలుగు రోజులుగా రైతులు ఆందోళన చేస్తా ఉన్నారు. అదేవిధంగా మొన్న పెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ లో దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరం చేసేదానికి బడ్జెట్ లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు కలిసి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, రైతు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైలు రోక కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా పిలుపులో పిలుపులో భాగంగా నంద్యాల ఈరోజు ఈ రైలు రోక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మోడీకి మోడీ గారు మరి ఈరోజు గుర్తుపెట్టుకోవాలి, మోడీజీ పంజాబ్ లో ఎన్నికలు ఒకసారి మీరు గమనించండి, మొత్తం మీ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది పంజాబ్ లో. రేపు దేశవ్యాప్తంగా కూడా మీ పార్టీ అదేవిధంగా ఈ రైతు నల్ల చట్టాలను ఎంత సాగదీస్తే అంత పెద్ద ఎత్తున నీ పార్టీ తుడుచుకోబెట్టుకుపోవడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. దేశంలో ముఖ్యంగా ఢిల్లీలో రైతులు ఆందోళన చేస్తుంటే బీజేపీకి సంబంధించినటువంటి మూకలు, ఆర్ఎస్ఎస్ మూకలు ఆ రకంగా శిబిరం పైన దాడి చేసి శిబిరాన్ని చించేసి రైతుల పైన దాడి చేసేదానికి ఆ రకంగా ప్రోత్సహిస్తావా? పార్లమెంట్ లో రైతులు ఆందోళన చేస్తుంటే వీళ్ళు ఆందోళన జీవులు అని చెప్పేసి ఆ రకంగా ఎగతాళిగా మాట్లాడతావా? రైతులు తమ జీవిత హక్కుల కోసం, తమ జీవిత అవసరాల కోసం ఆందోళన చేస్తుంటే వీళ్ళు ఆందోళన జీవులు అని చెప్పేసి ఆ రకంగా ఎగతాళిగా మాట్లాడేటువంటి మోడీ నువ్వు ఎందుకు చేయలేదు? నువ్వు గతంలో రథయాత్రలు చేసి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి చరిత్ర మీది. మేము మా హక్కుల కోసం పోరాడుతుంటే మమ్మల్ని ఆందోళన చేయమని చెప్పేసి ఎగతాళి చేసేటువంటి పద్ధతి అనేది మానుకోవాలని చెప్పేసి మోడీ ప్రభుత్వానికి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఈ రోజు మూడు నల్ల చట్టాలు ఏవైతున్నాయో ఆ మూడు నల్ల చట్టాలు అనేటువంటి ఉపసంహరించుకోవాలని చెప్పేసి అంతర్జాతీయంగా మేధావులందరూ కూడా ఆ రకంగా ఈ చట్టాలను ఉపసంహరించుకోవాలని చెప్పి చెప్తుంటే దేశంలో అటువంటి దానికి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళపైన మరి ఈ రోజు దేశద్రోహం కింద కేసులు పెట్టేసి ఆ రకంగా బెయిల్ రాకుండా ఆ కేసులు పెట్టేటువంటి దుస్థితి ఈ రోజు బీజేపీ ప్రభుత్వానికి వచ్చింది.
నారాజు వెనక నిలబడు, నారాజు వెనక నిలబడు, బ్యానర్ బ్యానర్
దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి మూడు వందల ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతున్నాయో ఈ మూడు వందల ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక ఇరవై నాలుగు మినహాయించి మిగతా అన్ని కూడా ఈ రోజు ప్రైవేట్ పరం చేస్తామని చెప్పేసి ఈ బడ్జెట్ లో ఈరోజు చెప్పడం అనేటువంటిది దేశ సొమ్మును, దేశ ప్రజల యొక్క సొమ్మును ఆ కార్పొరేట్ సంస్థలకు తాకట్టు పెట్టేటువంటి బుద్ధిజీవి ఆ రకంగా నువ్వు ఈరోజు ఉన్నావు బీజేపీ అనేటువంటిది.
పైకి పట్టుకో.
ఆ రకంగా విశాఖపట్నాన్ని ఆ రోజు తాకట్టు తాకట్టు పెడుతున్నావు, ఎల్ఐసిని తాకట్టు పెడుతున్నావు, రక్షణ రంగాన్ని తాకట్టు పెడుతున్నావు. ఈ రకంగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున రైతులే కాదు ఈరోజు కార్మిక వర్గం పెద్ద ఎత్తున దేశంలో ఆందోళన చేయబోతున్నారు. భవిష్యత్తులో నీ యొక్క చరిత్ర సమాధి కాబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా సరే ఆ రకంగా నల్ల రైతు యొక్క నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి ప్రైవేటీకరణను మానుకోవాలని చెప్పేసి రైతు వ్యవసాయ కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ రోజు రైతు ఉద్యమాన్ని ఏ విధంగా అణచాలా, దీంట్లో ఈ ఉద్యమంలో ఉద్యమాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం తప్ప ఈ రోజు రైతు ఉద్యమం మెజార్టీ రైతాంగం ఈ రోజు వ్యతిరేకిస్తున్నటువంటి ఆ చట్టాలను ఉపసంహరించాలనేటువంటి పరిస్థితి అనేటువంటి కొనసాగడం లేదు. అందుకే ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రైలు రాకో ఉద్యమానికి సంబంధించి నంద్యాలలో కూడా మరి ఇక్కడ అన్ని వామపక్ష సంఘాలు, అట్లాగే రైతు సంఘాలు, కార్మిక సంఘాల నాయకత్వాన ఈ రోజు చేస్తున్నాం. మరి ఈ రోజు ప్రభుత్వానికి నిరసన తెలిపేటువంటి కార్యక్రమం ఇందులో జరుగుతా ఉంది. ఈ రోజు సంబంధించి ఈ కార్యక్రమానికి సంబంధించి మరి రైతు కోఆర్డినేషన్ కమిటీ రాష్ట్ర నాయకులు రమేష్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలకు నిరసనగా ఎనభై నాలుగు రోజులుగా రైతులు ఆందోళన చేస్తా ఉన్నారు. అదేవిధంగా మొన్న పెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ లో దేశంలో ఉన్నటువంటి
రైతు వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ, విద్యుత్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ రైతాంగం ఇచ్చిన పిలుపులో భాగంగా పన్నెండు గంటల నుండి నాలుగు గంటల వరకు రైలు రోకో కార్యక్రమంలో నిరసన వ్యక్తం చేస్తూ మూలసలం రైల్వే గేట్ దగ్గర రైతు సంఘాల కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ రైలు రోకో నిర్వహించడం జరుగుతుంది. అయితే నంద్యాలలో రైళ్లు రాకపోయినా గూడ్స్ రైళ్లైనా నిలబెడతామని చెప్పినాము. ఇక్కడ ఉన్న సిఐ గూడ్స్ రైళ్లను రైళ్లను నిలిపేదానికన్నా మోడీని గద్దె దింపితే మీరు బాగుంటాది, మోడీని గద్దె దింపండి, నేను కూడా ఓటేస్తాను మీకు అని చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా అధికారులు కూడా ఈరోజు మోడీ యొక్క దుర్మార్గ విధానాలు వ్యతిరేకిస్తున్నారు. ప్రతి ఇంటిలో ఆడపడుచులందరూ ఈరోజు ఆందోళన చెందుతూ మోడీ ప్రభుత్వము గద్దె దిగాలని ఆర్ఎస్ఎస్ బీజేపీలో ఉన్న వాళ్ళు సైతం చెప్తున్నారు. కారణం ఏంటి అంటే పది రోజుల్లో వంట గ్యాస్ రేట్లు పెంచినాడు, ప్రతిరోజు డీజిల్ పెట్రోల్ రేట్లు పెంచుతూ పోతున్నాడు, ప్రజలపైన భారాలు వేస్తున్నాడు. రైతు వ్యవసాయ చట్టాలు తీసుకుని వచ్చి ఆహార భద్రత లేకుండా, అన్నం లేకుండా కార్పొరేట్ల సంస్థల జోబులు నింపుతున్నాడు. స్వదేశీ జపం పేరుతో విదేశీయులకు ఈ దేశ సంపదను అమ్ముతున్నాడు. అందులో భాగంగానే విదే మన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి తెచ్చుకున్న ఆ విశాఖ ఉక్కును ఈరోజు దక్షిణ కొరియా పోస్కో కంపెనీకి కారు చౌకగా ఎంఎస్ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రితో సైతము వ్యతిరేకించడం జరిగింది. మరి ఆ విధమైన పోరాటాలు ఈరోజు యొక్క మోడీ విధానాలు వ్యతిరేకం చేస్తున్నారు. విద్యుత్తు డిస్కామ్లను ప్రైవేటీకరణ చేస్తామని విద్యుత్ శాఖ కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి నిన్న దక్షిణాది రాష్ట్రాల ఉన్నతాధికారులతో సమావేశం వేసి మీరు ప్రైవేటీకరణను అంగీకరించాలంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న అధికారులందరూ ప్రైవేటీకరణను, డిస్కామ్ ప్రైవేటీకరణను వ్యతిరేకించి మేము ఇక్కడ ఉద్యోగాలు పోతాయి, ప్రజలపైన భారం పడుతుంది, విద్యుత్ రేట్లు పెరుగుతాయి, ఇప్పటికే కష్టమైన పరిస్థితులలో ప్రజలు ఉండారు అనే ఆలోచనతో వ్యతిరేకించి రావడం జరిగింది. కాబట్టి మోడీకి దేశవ్యాప్తంగా గద్దె దిగాలని ప్రతి ఇంటిలో ప్రతి ద్విచక్ర వాహనదారులు, రైతులు, అధికారులు అందరూ ఈరోజు మోడీ గద్దె దిగాలంటే వాళ్ళ గద్దె దిగకుండా గద్దె దిగకుండా చేస్తున్న ఆందోళనను ఈరోజు ఆందోళన జీవులు వారికి ఏం పని ఉండదు, పాట ఉండదు, ఆందోళన చేయడమే అంటారు. మేము ప్రశ్నిస్తున్నాం, దేశానికి స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి వాళ్ళు, సుందరయ్య లాంటి వాళ్ళు పోరాడినందుకే స్వాతంత్రం వచ్చింది. వాళ్ళందరూ ఆందోళన జీవులు కాదా? ఆ విధమైన పద్ధతిలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మొత్తము రాష్ట్రాల హక్కుల కోసము అనేక మంది పోరాడినారు. నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా రామారావు, జ్యోతిబాసు వీళ్ళందరూ పోరాడితే రాష్ట్రాలకు హక్కులు వచ్చినాయి. మరి అటువంటి రాష్ట్రాల హక్కులను, రాజ్యాంగ హక్కులను, సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించి ఈ రోజు మోడీ దుర్మార్గంగా ప్రవేశపెడుతున్న ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ ఈరోజు పోరాటం పోరాటం చేస్తున్నామని తెలియజేస్తూ ఈ పోరాటంలో ఆవాజ్ కమిటీగా అదేవిధంగా ముస్లిం మైనార్టీల దేశవ్యాప్తంగా జరుగుతున్నారు. రాబోయే రోజుల్లో ఎన్పిఆర్ ఎన్ఆర్సీ చేయాలని కూడా ప్రవేశపెడతాం మళ్ళీ అని చెప్తాను. వాటికి వ్యతిరేకంగా మళ్ళీ దేశవ్యాప్తంగా ఉద్యమం జరుగుతుంది. మోడీ మెడలుంచి మోడీని గద్దె దిగేంత వరకు ఈ దేశ ప్రజానికం ఆగదని హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు.
అరే అన్నా అన్నా కొద్దిగా అటు జరుగు, అటు జరుగు, అటు జరుగు.
మోడీ ప్రవేశపెడుతున్న రైతు చట్టాలను, దేశవ్యాప్తంగా జరుగు రైతు ఉద్యమాన్ని, దేశవ్యాప్తంగా జరుగు రైతు ఉద్యమాన్ని, నల్ల చట్టాల వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరుగు రైతుల ఉద్యమాన్ని, దేశవ్యాప్తంగా రైతులు చేస్తున్న ఉద్యమాన్ని జయప్రదం చేయండి. రైలు రోకోలను జయప్రదం చేయండి. రైలు రోకోలను వ్యతిరేకించండి బిల్లును వ్యతిరేకించండి. విద్యుత్ సవరణ బిల్లును వ్యతిరేకించండి. విద్యుత్ సవరణ వ్యతిరేకించండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. కడప కడప రాయలసీమ ఉక్కు కర్మాగారాన్ని, కడప ఉక్కు కర్మాగారాన్ని, కడప ఉక్కు కర్మాగారాన్ని, రాయలసీమ హక్కు, కడప రాయలసీమ హక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు వ్యతిరేకించండి రైతు వ్యవసాయ చట్టాలను.
కోఆర్డినేషన్ కమిటీ.
మరింత దూకుడుగా ప్రైవేటీకరణ పద్ధతిలో ముందుకు పోతున్నాడు. ఈ రోజు బడ్జెట్ లో బాహాటంగానే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తామని చెప్తున్నాడు. రైతాంగానికి సంబంధించిన అంశాలతో పాటు కార్మికులకు, ఉద్యోగులకు సంబంధించి కూడా గతంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఈ దేశంలో ఉన్నటువంటి సైన్యం గాని అదేవిధంగా వ్యవసాయం గాని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. మరి ఆ అభివృద్ధి మరింత కొనసాగించే పద్ధతుల్లో కాకుండా వ్యవసాయాన్ని నష్టపరిచే పద్ధతుల్లో ఈ మూడు చట్టాలు ఈ యొక్క నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. సరే, జై జవాన్ అంటున్నాడు, మరి జవాన్లకైనా ఏమైనా సేవ చేస్తున్నాడనంటే వాళ్ళకి ఇచ్చే పెన్షన్లో కూడా కోత కోసే పద్ధతుల్లో చట్టాన్ని జీవోను ముందుకు తీసుకొచ్చినటువంటి ఇటువంటి దుర్మార్గుడు ఈ యొక్క సమాజాన్ని ఏమాత్రం కూడా మంచిగా చూసే పద్ధతుల్లో కాకుండా కేవలం ఏళ్ల మీద లెక్కించే కొంతమంది కార్పొరేటర్లకు ఊడిగం చేసే పద్ధతుల్లోనే ఆయన చేసే చట్టాలన్నీ ఆ విధంగా ఉన్నాయనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలా. మరి మన ముందున్నటువంటి విశాఖ ఉక్కు సంబంధించే ఆ రోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పద్ధతుల్లో ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఆ యొక్క ప్రాజెక్టును నిర్మించుకుంటే ఈ రోజు బాహాటంగా పోస్కో అనే విదేశ పెట్టుబడిదారులకు అమ్మేదానికి ముందుకు వస్తున్నాడంటే ఈయన యొక్క ప్రభుత్వం ఇంతవరకు చెప్పారు, ఆయన చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇవ్వలేదు. అదే విధంగానే జిఎస్టి ఒకే పన్ను అంటే ఈ యొక్క రాష్ట్రాలతో పాటు కేంద్రం కూడా బాగా బలపడుతుందని చెప్పాడు. రాష్ట్రాలు ఈ రోజు కేంద్రం దగ్గర భిక్షగాలలాగా ఇదో మాకు మీరు ఆర్థిక సహాయం చెయ్యండి అని అడుక్కునే పద్ధతుల్లో ఈ యొక్క ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. అందుకని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ నల్ల చట్టాలను దేశ ప్రజానీకం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా వ్యతిరేకిస్తున్నారు. కేవలం ఉత్తరాదిలో ఉండే రైతాంగమే కాదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రజానీకం అర్థం చేసుకుంటున్నారు. అందుకని మరింత ముందుకు పోయి ఈ యొక్క రైతాంగం మూడు చట్టాలే కాకుండా కార్మిక చట్టాలు ఏప్రిల్ నుంచి అమలు పరుస్తామని చెప్పాడు. వాటిని కూడా వెనక్కి నెట్టాలా, ఆ యొక్క చట్టాలను రద్దు చేసేంత వరకు ఈ ఉద్యమం ముందుకు సాగుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా
ప్రభుత్వం ప్రజా వ్యతిరేక,
కొంత టైం అయిన తర్వాత మాట్లాడు.
మాట్లాడి మనం వాళ్ళు పోతారు, ప్రెస్ వాళ్ళు పోతారు.
ఉద్యోగ వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాల్ని ఈరోజు దేశంలో అమలు చేస్తూ వస్తుంది.
మళ్ళీ ఇవన్నీ చేయొచ్చు కదా, చెప్పలేవా మాత్రం వాళ్ళకు.
అందులో భాగంగానే ఈరోజు రైతులకు నష్టం కలిగించే మూడు వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చింది.
సాయంత్రం సాయంత్రం నాలుగు వరకు లేదు మీరు ఇచ్చిందా వాళ్ళు మీరు చేసిన పనికి
ఈ వ్యవసాయ చట్టాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది.
అర్థగంట చేస్తామన్నంటే పోతే మీరు ఎట్లా? మీరు మా ఏమైనా చేస్తున్నాయా చెప్పు?
ప్రజలు కూడా అధిక ధరలకు సరుకులు కొనలేక తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది.
నచ్చ చెప్పాలి నువ్వు అర్ధగంట నువ్వు చేస్తావు గురించి ఏమైనా చెప్పండి.
వ్యవసాయం మొత్తం కూడా కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళిపోతే ప్రజలు ఆకలితో చచ్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ చట్టాలు వెనక్కు తీసుకోమని చెప్పేసి గత అక్టోబర్ మాసం నుండి రైతులు శాంతియుతంగా పంజాబ్, హర్యానా ప్రాంతం వరకు పరిమితమై ఆందోళన చేశారు.
రెండు జెండాలు ఉన్నాయి, ఒక జెండా పట్టుకొని నిలబడుకోవాలా, జెండా పట్టుకో.
ఎక్కడికి కేంద్ర ప్రభుత్వం చట్టాల మీద చర్చ పెట్టడం కానీ చట్టాల విషయంలో మరుమాట మాట్లాడని నేపథ్యంలోనే మన దేశ రాజధాని ఢిల్లీలో నిరసన వ్యక్తం చేయడం కోసం నవంబర్ ఇరవై ఆరో తారీఖున బయలుదేరినటువంటి రైతాంగం దాదాపు తొంభై రోజుల పాటు ఆ కార్యక్రమం కొనసాగుతూ ఉంది.
అలా ఊరికి ఆయిల్ ఆయిల్ వస్తుంది.
ఈరోజు గడ్డగట్టే చలిలో సైతం రైతులు నల్ల చట్టాలను రద్దు చేయాలని, విద్యుత్ సంస్కరణని రద్దు చేయాలని చెప్పి శాంతియుతంగా ఆందోళన చేస్తున్నప్పటికీ సుమారు రెండు వందల ముప్పై నాలుగు మంది రైతులు మరణించినప్పటికీ నరేంద్ర మోడీకి ఈరోజు కనికరం లేకుండా పోయింది.
రెండు వందల ముప్పై నాలుగు.
ఎక్కడైనా ఒక ఆవు చచ్చిపోతే అయ్యో ఆవును చంపారని చెప్పి ఈరోజు బీజేపీ బత్తాయిలు కొనబట్టే పరిస్థితి ఉంది. అట్లాంటిది శాంతియుతంగా ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయం కోసం, రైతుల కోసం శాంతియుతమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి
తెచ్చింది. ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు చలిని కూడా లెక్క చేయకుండా రైతులు పోరాడుతున్నారు. ఆ నల్ల చట్టాలను రద్దు చేయాలని రైతుల పిలుపు మేరకు నంద్యాల పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గర రైలు రైలు చట్టాలపైన నిరసన చేస్తూ ఈరోజు రైతు సంఘాలు వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. తక్షణమే రెండోసారి అధికారంలో వచ్చిన నరేంద్ర మోడీ రైతులకు నష్టం కలిగించే మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలా? రైల్వేను ప్రభుత్వం నడుపుతూ ఎన్నో ఏళ్ల నుంచి ఆదాయం తెస్తున్న రైల్వేను ఈరోజు ప్రైవేట్ వాళ్ళ పరం చేస్తూ వాళ్ళ కొమ్ము కోస్తూ మీరు ఆదాయాలు తెచ్చుకోవాలంటూ ఈరోజు రైల్వేను ప్రైవేటీకరణ చేశాడు. అదేవిధంగా ఎల్ఐసి ఈరోజు ప్రభుత్వాలకు లాభాలు తెచ్చే సంఘాలన్నీ కూడా ప్రైవేట్ పరం చేశాడు. ఈ రోజు మేము సిపిఎం పార్టీగా వామపక్ష రైతు సంఘాలుగా నరేంద్ర మోడీ ప్రశ్నిస్తున్నాము, మీరు ఎందుకు ప్రైవేట్ వాళ్ళ కొమ్ము కాస్తున్నావు, రైతులకు ఎందుకు నష్టం కలిగించే నల్ల చట్టాలను తెచ్చావు? అదేవిధంగా గతంలో ఎన్ఆర్సీ సిఏఎల్ తెచ్చావు, అన్నిటికీ ప్రజలందరూ కలిపి ఉద్యమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికే మించిపోయింది ఏం లేదు. పార్లమెంట్ లో రైతుల నష్టం కలిగించే నల్ల చట్టాలు రద్దు చేయాలా, లేకుంటే నీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలందరూ ఏకమై నీకు బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు పిలుపు మేరకు రైలు రోకోకు వచ్చిన అదే రైలు రోకోకు వచ్చిన ఈ ఉద్దేశించి మాట్లాడడానికి అవకాశం కల్పించిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కేఎల్పిఎస్ జిల్లా నాయకులు ఆల్ఫాన్స్ ఇస్తారు.